సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అట్లాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ప్రచార పర్వం అనేది కొనసాగుతోంది. ఓవైపు సంక్షేమ పథకాలు చాలా వరకు జిల్లాలలో అందట్లేదని చెప్పేసి ఒకవైపు చర్చ జరుగుతోంది. ఇటు ఉమ్మడి మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇట్లా దాదాపు రాష్ట్రంలో సగం జిల్లాల కంటే ఎక్కువ మొత్తం జిల్లాలలో ఎలక్షన్ కూడా అయితే నడుస్తుంది ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి. దాంతో కొన్ని సంక్షేమ పథకాలు డిలే అవుతున్నప్పటికీ కూడా ఇటు ఎమ్మెల్సీ ఎన్నికల జోరైతే కొనసాగుతుంది. అభ్యర్థులు తమ తమ బలాల ప్రదర్శన అయితే చేస్తున్నారు. దీంట్లో మరీ ముఖ్యంగా congress పార్టీ అధికార పార్టీకి సంబంధించిన ప్రచార పర్వం ఒక రకంగా నడుస్తుంది, భారతీయ జనతా పార్టీ ప్రచార పర్వం ఇంకో రకంగా నడుస్తుంది. భారతీయ జనతా పార్టీ కృతనిశ్చయంతో ఉంది, ఈ సీటు ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి వాళ్ళ ప్రచార శైలిని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే కాస్త లేటుగా ప్రచార పర్వంలోకి ఎంటర్ అయినప్పటికీ కూడా జోరుగా అయితే కొనసాగిస్తారు. అటు అన్ని జిల్లాల్లో వాళ్ళకి సంబంధించిన ఎంపీలు ఉండడం, అటు చిన్నమైల్ అంజిరెడ్డి కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో మార్నింగ్ వాక్లో అక్కడ ఇక్కడ ప్రచారంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం అనేది భారతీయ జనతా పార్టీ జోరు కనిపించడానికి కారణమవుతుంది. మరోవైపు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి congress పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా అక్కడక్కడ ప్రచార పర్వంలో ముందుకు పోతున్నాడు. అయితే అధికార పార్టీ నుంచి కావాల్సినంత సహకారం ఆయనకు అందుతున్నట్లయితే నాకు కనిపించట్లేదు. వేరే భారతీయ జనతా పార్టీ నాయకుడికి అందుతున్నంత సహకారం, ఆ పార్టీ నాయకులు ఇస్తున్నటువంటి సహకారం congress పార్టీలో కనిపించట్లేదు. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అక్కడక్కడ ప్రచారం అయితే కొనసాగిస్తున్నాడు. దానికి సంబంధించి ఇది నిజామాబాద్కు సంబంధించింది. సో బీజేపీ అభ్యర్థి. మరోవైపు ఇక్కడ మనం congress పార్టీకి సంబంధించిన ఒక ప్రచార సభ చూడవచ్చు. నిన్ననే ఇక్కడ మ్యాటర్ చూడవచ్చు. మంత్రి సీతక్క అధ్యక్షతన జరిగిన congress mlc మీటింగ్ స్పందన కరువు. దీంతో మంత్రి సీతక్క అసహనం. నిర్మల్ జిల్లా బైన్సాపట్నంలో జరిగిన congress mlc మీటింగ్లో పాల్గొన్న మంత్రి సీతక్క, ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ, మాజీ ఎమ్మెల్యేలు వేణుగోపాలాచారి, విఠల్ రెడ్డి. అయితే ఇక్కడ ఏమైందంటే ఒకరిద్దరు గ్రాడ్యుయేట్లు మినహా ఓటర్లు ఎవరు రాకపోవడంతో ఖాళీగా కనిపించిన కుర్చీలు. పాల్గొన్న కొంతమంది కూడా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలకు చెందిన సిబ్బంది కావడంతో మీటింగ్కు స్పందన కరువు. సో విద్యా సంస్థలకు సంబంధించిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థలకు సంబంధించిన సిబ్బంది మాత్రమే ఉన్నాడు తప్పితే గ్రాడ్యుయేట్ ఓటర్లు అక్కడ లేరు. సీతక్క కూడా కొంత అసహనానికి గురైనట్టు.
स्वागत है। आज के जो हमारे आदिलाबाद, मेदक, करीमनगर और ये चार डिस्ट्रिक्ट के जो है हमारे
సో నరేందర్ రెడ్డి గారు ముఖంలో కూడా సంతోషంగా కనిపిస్తలేదు. ఇక్కడ సీట్లు కూడా మొత్తం ఖాళీగా కనిపిస్తున్నాయి. ఒక్క 2 రోజులు 3 రోజులు మాత్రమే, 2-3 రోజులు మాత్రమే నిండిపోయిన పరిస్థితి.
स्वागत है। आज।
మరి పబ్లిక్ని గ్యాదర్ చేయడంలో ఫీల్ అవుతున్నారా congress పార్టీకి సంబంధించి? మరి సంస్థాగతంగా వాళ్ళ టీం వర్క్ మొత్తం నడవట్లేదా? క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపట్లేదా? ఇది కేవలం గ్రాడ్యుయేట్ల ఎన్నిక, అది వాళ్ళే చూసుకుంటారు. ఒక ఇండివిజువల్ ఫైట్ లాగా congress పార్టీలో అనిపిస్తుంది. కేవలం నరేందర్ రెడ్డికి సంబంధించిన ఎన్నిక అనేది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఎన్నిక మాత్రమే అని చెప్పేసి congress వైఖరిలో కనబడుతుంది. వేరే భారతీయ జనతా పార్టీకి వచ్చేసరికి ఇక్కడ పార్టీ లాగా భారతీయ జనతా పార్టీకి వచ్చేసరికి మొత్తం ఒక మూకుమ్మడిగా వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ప్రచార పర్వంలో బిజీగా ఉన్నట్టు కనబడుతుంది. దానికి సంబంధించి వార్త కూడా చూద్దాం మనం ఒకసారి. కంటిన్యూగా చాలామంది అటు బీజేపీ లక్ష్మణ్ కానీ, అట్లాగే అరవింద్ కానీ, ఇటు బండి సంజయ్ కానీ అన్ని ప్లేస్లలో కూడా ప్రచారం అయితే కొనసాగుతుంది. ఇగో బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ కామెంట్స్, congress పార్టీ కులగణన పేరుతో ప్రజల మధ్య చిచ్చుపెట్టింది, మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించడం అప్రజాస్వామికం, రాహుల్ సూచన మేరకే కేవలం ముస్లింల కోసమే కులగణన సర్వే చేసిరు, బీసీల హక్కులను హరించడం Rahul role model, Congress party అరువు తెచ్చుకున్న ఎమ్మెల్సీ అభ్యర్థులను బరిలో దింపుతుంది. congress పార్టీ అంటే అరువు తెచ్చుకున్న అభ్యర్థులను దింపుతుంది. బీఆర్ఎస్ పార్టీ మునిగిపోయే నావా, ఎమ్మెల్సీ బరిలో నుండి తప్పుకున్న పార్టీ అది. 10 ఏళ్లు పార్టీ పాలించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన బీఆర్ఎస్కు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు బుద్ధి చెప్పారు. ఇక ప్రజలు కోరుకున్న మార్పులో భాగంగా బై డిఫాల్ట్గా అధికారంలోకి వచ్చిన పార్టీ congress పార్టీ. వచ్చిన హామీలను అమలు చేయడంలో congress పార్టీ పూర్తిగా విఫలమైందని చెప్పించాడు లక్ష్మణ్ గారు అన్నారు. అట్లాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో బీజేపీ జిల్లా అధ్యక్షతన గ్రాడ్యుయేట్లు ఉపాధ్యాయులతో సమావేశం. ఈ కార్యక్రమానికి నిజామాబాద్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్లు, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి గారు, అట్లాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు గెలిపించాలని ఓట్లను కోరిండు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్, అట్లాగే నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే దాన్సాల్ సూర్యనారాయణ గుప్తా, ఇట్లా అనేక మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అటెండ్ అయ్యారు. ఇక్కడ లక్ష్మణ్ గారు మాట్లాడింది కూడా ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
ఉద్యోగులు మీకు ఓటేస్తారు, టీచర్లు కానీ ఉద్యోగులు. పిఆర్సీ ఊసే లేదు. ఉద్యోగ సంఘాలు సమర్పించినాయి పిఆర్సీ అని. ఇంతవరకు ఆ యొక్క పిఆర్సీ ప్రస్తావన. ఎందుకు ఈ ఉద్యోగులు మీకు ఓటేస్తారు, టీచర్లు కానీ ఉద్యోగులు? పిఆర్సీ ఊసే లేదు. ఉద్యోగ సంఘాలు సమర్పి
సో పిఆర్సీ చూసే లేదు, ఉద్యోగ సంఘాలు మీకెందుకు ఓట్లేస్తారని ఒకటి ఉద్యోగాలకు సంబంధించి.
వరుస క్రమంగా వాళ్ళకు పెంచుతూ ఏ రకంగా ఆదుకుంటున్నారో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు. ఎందుకంటే వాళ్ళ మోదీ గారి పట్ల ఆదరణ.
ఇది ఉమ్మడి మీటింగ్ సంబంధించిన ఫ్లెక్సీ. సో మొత్తంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏమో టీం వర్క్ చేస్తున్నట్టు కనబడుతుంది క్లియర్గా, వేరే congress పార్టీ ఏమో ఇండివిజువల్ ఫైట్ లాగా పోతుంది. అండ్ ఇంకా ఇండిపెండెంట్ చాలా మంది కూడా ఫైట్ చేస్తారు. చూడాలి మరి దీంట్లో ఎవరి గెలుపు ఓటములు అనేది ఎట్లా ఉంటాయి. మరి ప్రచార పర్వం అనేది చాలా డిఫరెంట్గా కనబడుతున్న నేపథ్యంలో మన జనరల్ ఎలక్షన్ లాగా ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు కాగా క్యాంపెయిన్ చేసినంత విధంగా అంత ఉధృతంగా భారతీయ జనతా పార్టీ అయితే క్యాంపెయిన్ చేస్తుంది. మరి ఇంత ప్రచారం అనేది ఆ పార్టీకి సంబంధించి సపోర్ట్ అనేది చిన్నమైల్ అంజిరెడ్డికి ఏ రకంగా ఉపయోగకరంగా మారబోతోంది? చిన్నమైల్ అంజిరెడ్డి కూడా అటు వ్యక్తిగతంగా కానీ, అటు వ్యాపారాల పరంగా కానీ, స్థానికంగా అక్కడ సంగారెడ్డి అక్కడ ఆ ఏరియాలో కానీ మంచి పేరున్న నాయకుడు కాబట్టి మరి ఆ విధంగా ఏమన్నా రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉందా? అక్కడ ఓటర్లు కరీంనగర్ ఇక మిగతా వాటిలలో అన్ని జిల్లాలలో కూడా ప్రభావం చూపేలాగానైతే కనిపిస్తున్నాడు. సో చూడాలి మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎవరు గెలవబోతున్నారు అనేది పూర్తి స్థాయి విశ్లేషణ మళ్ళొక వీడియోలో చేస్తా. సో అంటిల్ ఇక్కడ వరకు అయితే చాలా వార్తలు ఉన్నాయి, చాలా ఏరియాలో కూడా ప్రచారం అయితే కొనసాగిస్తుంది భారతీయ జనతా.